Praise the Lord. ఈరోజు వాక్యాంశము హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 31వ వచనం. జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరము. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. హెబ్రీ గ్రంథకర్త జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరం అని చెప్తూ ఉన్నాడు. మరి సహోదరి సహోదరుడా, ఈరోజు నీ ఆత్మీయ స్థితి అసలు ఎలా ఉంది? నీవు దేవునికి ఇష్టంగానే జీవిస్తున్నావా? ఆయనకి వ్యతిరేకమైన కార్యాలనే మాటి మాటికి చేసుకుంటూ పోతున్నావా? వాక్య వ్యతిరేకమైన పనులు చేస్తూ ఆయన గాయాన్ని నీవు ఇంకా రేపుతూనే ఉన్నావా? తీర్పు దినం ఒకటి ఉందని నీకు అసలు గుర్తుందా? నీ ఆత్మీయస్థితి ఎలా ఉంది? ఒకసారి నిన్ను పరిశీలన చేసుకో. జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరమని వాక్యం సెలవిస్తున్నా కూడా నీవింకా నీ పద్ధతి, నీ నడవడిక, నీ నడతలు మార్చుకోకుండా ఉంటే ఎలా? ఆయన తీర్పు తీరుస్తాడు, అనగా ఆయన తీర్పరి. కాబట్టి నీవు తీర్పులోనికి రాకుండా చూసుకోవాలి. అదే వాక్యం కూడా సెలవిస్తూ ఉంది. నీవు బహు జాగ్రత్త కలిగి నీ ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళాలి. నీవు తీర్పులోనికి రాకుండా ఉండాలి. ప్రభుకి ఇష్టంగానే నీవు జీవించాలి. జీవం గల దేవుని చేతిలో పడుట భయంకరము అని మరలా మరలా హెచ్చరిస్తూ ఉన్నాడు దేవుడు. ప్రభు ఇంతవరకు నీకు తన కృపని, కరుణను, కనికరాన్ని చూపిస్తున్నాడు కదా. కానీ ఒకరోజు తీర్పు దినాన ఆయన నీకు ఇంకా కృప చూపించడు. అవకాశం అయిపోయింది, సమయం అయిపోయిందని తీర్పు తీరుస్తాడు నీకు. ఖచ్చితంగా ఆ తీర్పులో నువ్వు వెళ్తే పరలోకానికి లేదా నరకానికి వెళ్ళాలి. నరకానికి వెళ్ళే స్థాయిలో నువ్వు ఉండకూడదు. జడ్జి స్థానంలో ఆయన ఉండి న్యాయం తీర్పుతాడు, తీర్పు తీరుస్తాడు. కాబట్టి నువ్వు జాగ్రత్త కలిగి ఉండాలి. నువ్వు తీర్పులోనికి రాకుండా ఉండాలంటే ఏం చేయాలో తెలుసా? వాక్యానుసారంగా జీవించాలి. ప్రభుకి ఇష్టమైన కార్యాలే చేయాలి. వాక్య వ్యతిరేకమైన క్రియలు విడిచిపెట్టాలి. రక్షణ మార్గంలోకి నువ్వు రావాలి. నీ రక్షణని అంతం వరకు నమ్మకంగా కొనసాగించుకోవాలి. నీ దేవుని యందు భయభక్తులు కలిగి ఇప్పటికైనా నీ జీవితాన్ని మార్పు తెచ్చుకో. ఆమేన్.